గుండమ్మ పల్లవిని లేపుతూ ఉంటుంది. మొత్తానికి పల్లవికి మెలకు వచ్చి అమ్మ నేను ఇక్కడున్నానేంటి అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అటు పక్క నుంచి ఏమో అనౌన్స్మెంట్ వస్తూ ఉంటుంది, టూ వన్ అని చెప్పి. ఇటు పక్క ఇక గుండమ్మ అంటుంది, అమ్మ పల్లవి అదంతా తర్వాత చెప్తాను, ముందు రా అమ్మ టైం అయిపోతుంది అని చెప్పి ఇక గబగబా తీసుకొస్తుందనమాట పల్లవిని రెడీ చేసి స్టేజ్ దగ్గరికి. మాస్టర్ పల్లవి వచ్చింది అని చెప్పి చెప్తుందనమాట గుండమ్మ. ఇక అప్పుడు టైంకి వచ్చేసిందని చెప్పి ఇక అక్కడ జడ్జిలు ఇలా చెప్తారు, అమ్మ పల్లవి సెకండ్ రౌండ్లో కండిషన్ ఉంది, అది నీతో పాటు మీ అమ్మ కానీ మీ ఫాదర్ కానీ ఎవరైనా వస్తే వాళ్ళు కూడా ఈ డ్యాన్స్ కాంపిటీషన్ సెకండ్ రౌండ్లో పార్టిసిపేట్ చేయాలమ్మా నీతో పాటు అని చెప్పి ఇక చెప్తారనమాట జ్యోతిరాజ్. ఇక ఇదేంటి మా అమ్మ లేదు నాన్న లేదు, ఇప్పుడు ఎలాగా ఈ సెకండ్ రౌండ్లో ఎలా పార్టిసిపేట్ చేయాలి అని చెప్పి పల్లవి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇటు పక్క ఇదేంటి పల్లవి వచ్చింది అన్నట్టుగా తల పట్టుకుని కూర్చుంటారనమాట అక్షిత అటు వైష్ణవి. పోన్లే ఆయన దీనికి అమ్మ లేరు నాన్న లేరు ఎవరు చేస్తారులే అన్నట్టుగా ఇక చూస్తూ ఉంటారనమాట అక్షిత వాళ్ళు ఏమవుతుందా అని చెప్పి. ఇప్పుడు గుండమ్మ అంటుంది పల్లవితోని, అమ్మ పల్లవి నేనే నీ అమ్మని, నీతో పాటు నేను డ్యాన్స్ చేస్తాను అని చెప్పి అనగానే అమ్మ అని చెప్పి పల్లవి అంటుంది, అవునమ్మా నేనే చేస్తాను అని చెప్పి ఇక జడ్జిలతోని నేనే వీళ్ళమ్మని నేనే డ్యాన్స్ చేస్తాను రా పల్లవి అని చెప్పి పల్లవి చేపట్టుకొని స్టేజ్ మీదకి తీసుకెళ్తుంది గుండమ్మ. ఇక ఇద్దరు కలిసి చాలా బాగా డ్యాన్స్ వేస్తారనమాట. ఇక అందరూ క్లాప్స్ కొడతారు. ఆ తర్వాత ఇక థర్డ్ రౌండ్ కూడా ఉంటుంది, అంటే ఫైనల్ రౌండ్. ఇక జడ్జిలు ఈ సెకండ్ రౌండ్లో ఎవరైతే వినయ్ థర్డ్ రౌండ్ ఫైనల్ రౌండ్కి రీచ్ అయ్యారు వాళ్ళ పేర్లు ఏంటంటే అని చెప్పి అక్షిత అండ్ పల్లవి వీళ్ళిద్దరు ఫైనల్ రౌండ్కి సెలెక్ట్ అయ్యారు అని జడ్జెస్ చెప్తారు. కాసేపట్లో థర్డ్ రౌండ్ అని కూడా చెప్తారు. ఇక ఇటు అక్షిత అంటుందన్నమాట వాళ్ళ అమ్మతోని, ఇదేంటి మామ్ అంత కష్టపడి ప్లాన్ చేస్తే ఇది ఫైనల్ రౌండ్కి వచ్చేసింది, ఇప్పుడు ఎలా అని చెప్పి అంటూ ఉంటే ఏదో ఒకటి చేద్దాం బేబీ, అసలు ఎంచక్క గుండమ్మని అమ్మలాగా తీసుకెళ్ళి పైన స్టేజ్ మీదకి వెళ్ళి డ్యాన్స్ వేసేసింది, సెకండ్ రౌండ్ కూడా క్వాలిఫై అయిపోయింది అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటుంది అక్షితతోని. ఇటు పక్క రాముకి ఫోన్ వస్తుందన్నమాట ఇంటి దగ్గర నుంచి, వాళ్ళ నాన్నకి బాగా సీరియస్గా ఉందని చెప్పి. ఇక ఫ్రంట్ సీట్లో కూర్చున్న గీతతో చెప్తాడనమాట రాము, మా నాన్నగారికి బాగాలేదు ఫోన్ వచ్చింది, పల్లవికి చెప్పు నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి రాము ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక ఇటు పక్క థర్డ్ రౌండ్ కోసం అని చెప్పి ఒక ఫైవ్ మినిట్స్ బ్రేక్ ఇస్తారు. ఇక బ్రేక్ టైంలో గుండమ్మ ఏం చేస్తుందంటే అక్షిత ఫ్రెండ్స్ అటు వైష్ణవి ఇటు పల్లవి అందరూ ఉంటారు. ఇక గుండమ్మ అక్షిత చంప మీద కొడుతుంది. ఏయ్ ఏంటి నా కూతుర్ని కొడతావు అని చెప్పి వైష్ణవి అంటుంది. కొట్టాలా చంపాలా, అసలు పల్లవి కనిపించకుండా లాస్ట్ మినిట్ వరకు ఎంత టెన్షన్ పడ్డాము, ఇదంతా ఇదిగో ఈ అక్షితే చేసింది అని చెప్పి అనగానే నేనా నేనెందుకు చేస్తాను పెద్దమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. అసలు నీ మొహము నీ ఫీలింగ్స్ నీ కళ్ళను చూస్తూనే అర్థమైపోతుంది నువ్వే చేసావని అనగానే ఆధారం ఏంటి అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట వైష్ణవి. ఇదిగో పల్లవి గెలుస్తుంది, గెలిస్తే ఇక నీ కూతురు విన్నావు కదా, ఇదిగో ఈ ఒక్కటే ఇదే ఆధారం చాలు నీ కూతురే చేసిందని అర్థమైపోతుంది ఇక్కడ అని చెప్పి అంటూ ఉంటుంది గుండమ్మ. పక్క పల్లవి కూడా అంటుంది, అప్పుడు సింగింగ్ కాంపిటీషన్ కూడా అప్పుడు ఇలాగే చేశారు, అప్పుడు కూడా ఇలాగే ప్లాన్ చేశారు, అప్పుడు అలాగే ఇప్పుడు అలాగే, ఛీ ఏంటది అక్షిత అని చెప్పి అంటూ ఉంటే పల్లవి అప్పుడు గుండమ్మ అంటుంది, అసలు ధైర్యం ఉంటే ఎదురుపడి కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి గెలవాలి కానీ ఇలా ఈ చీప్ ట్రిక్స్ ఏంటి, ధైర్యం ఉంటే, గుండె ధైర్యం ఉంటే ముందు ఆడి చూపించి అప్పుడు గెలువు అని చెప్పి అంటూ ఉంటే గుండమ్మ అప్పుడు వైష్ణవి ఖచ్చితంగా నా బేబీ థర్డ్ రౌండ్లో గెలుస్తుంది చూస్తూ ఉండు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఈ లోపల చరణ్ వస్తాడనమాట. ఇక చరణ్ రావడంతో చెప్తుంది అక్షిత, చూసావా చరణ్, అసలు పల్లవి కనిపించకుండా పోవడానికి కారణం నేనే అంట, మా పెద్దమ్మ నన్ను కొడుతుంది అనగానే అదేంటండి అలా ఎలా కొడతారు అని చెప్పి చరణ్ అడుగుతాడు గుండమ్మని. అప్పుడు గుండమ్మ అంటుంది, నీకన్నా కూడా అక్షిత గురించి నాకే బాగా తెలుసు, తన మెంటాలిటీ ఏంటి తన తీరు ఏంటి అనేది అని చెప్పి గుండమ్మ అంటుంది. ఈలోపు మైక్లో జడ్జెస్ అనౌన్స్ చేస్తారనమాట, థర్డ్ రౌండ్ కాసేపట్లో స్టార్ట్ అవుతుంది. అయితే థర్డ్ రౌండ్ కండిషన్ ఏంటంటే పెయిర్గా డాన్స్ చేయాలి, ఒక అబ్బాయి ఒక అమ్మాయి అని వాళ్ళు అనౌన్స్ చేయడంతో ఇక అప్పుడు అక్షిత అంటుంది, చరణ్ పెయిర్గా డాన్స్ చేయాలంట, నువ్వు నాకున్నావు కదా మన ఇద్దరం డాన్స్ చేద్దాము అని చెప్పి అనగానే సరే అక్షిత అని చెప్పి అంటాడనమాట చరణ్. ఆ తర్వాత ఇక వైష్ణవి అంటుంది, దీని వాళ్ళకని చూసావా, దీని మొహానికి పేరుగా డాన్స్ చేసేది ఎవరు, మా అక్షితకైతే పేరు దొరికిపోయాడు, చరణ్ ఉన్నాడు, ఈ పల్లవికి పేరుగా చేసేది ఎవరు, ఎవరు రారు, ఖచ్చితంగా చూసావా ఆ దేవుడు ఉన్నాడు, సో ఖచ్చితంగా థర్డ్ రౌండ్లో మా బేబీ విన్ అవుతుంది, ఫైనల్కి విన్నర్ అయ్యేది కూడా నా బేబీయే, రా బేబీ అని చెప్పి అనగానే ఇక అక్కడ అక్కడి నుంచి ఇటు చరణ్, అక్షిత, వైష్ణవి, వైష్ణవి ఫ్రెండ్స్ అందరూ కూడా పక్కకు వచ్చేస్తారు. ఇప్పుడు ఎలా అమ్మా అని చెప్పి ఇక గుండమ్మ దగ్గర టెన్షన్ పడుతూ ఉంటుంది పల్లవి. ఇక గుండమ్మ పల్లవి ఒక దగ్గర కూర్చుని ఉంటారు. ఇప్పుడు ఎలా అమ్మా, ఇంత కష్టపడి ఇంత బాధని ఓర్చుకొని మరీ నేను ఫైనల్ రౌండ్కి వచ్చాను, కానీ ఇప్పుడు ఓడిపోవాల్సి వస్తుంది, ఇప్పుడు ఎలా నాతో డాన్స్ చేసేది ఎవరు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే అక్కడికి గీత వస్తుంది. ఇక గీతను అడుగుతుంది పల్లవి, రాము ఏడి రాము ఏడి అనగానే రాము వాళ్ళ ఫాదర్కి బాగాలేదని ఇంటికి వెళ్ళాడు పల్లవి, నీకు చెప్పమన్నాడు అని చెప్పి గీత అంటూ ఉంటే అయ్యో రాము ఉన్నాడు కదా పేరుగా అని చెప్పి అనుకున్నాను, ఇప్పుడు రాము లేడు, ఇప్పుడు ఎలా అమ్మా నేను ఓడిపోతున్నాను అని చెప్పి ఇక చాలా బాధపడిపోతూ ఉంటే పల్లవి అప్పుడు గుండమ్మ అంటుంది, ఏదో ఒకటి చేద్దాంలే పల్లవి, కానీ వీళ్ళేంటో ఫైనల్ రౌండ్లో ఈ కండిషన్ పెట్టారు, ఇప్పటికిప్పుడు వేరే అబ్బాయిని తీసుకొచ్చి డ్యాన్స్ చేయాలన్నా కూడా ముందు నుంచి ప్రాక్టీస్ ఉండాలి, ఎందుకంటే సరిగ్గా డ్యాన్స్ రా చేయకపోతే ఇక స్టేజ్ మీద ఉపయోగం లేదు కదా, ఇప్పుడు ఎలా అని చెప్పి అలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఈలోపు థర్డ్ రౌండ్ స్టార్ట్ అవుతుంది. ఇక ఫైనల్ రౌండ్లో వీళ్ళిద్దరే కదా, ఇటు పల్లవి అటు అక్షిత. సో ఫస్ట్ అక్షిత తన పేరు ఉన్నాడు కాబట్టి చరణ్తోని ఇక తను డాన్స్ వేస్తూ ఉంటుంది. ఇక వాళ్ళు స్టేజ్ మీద డ్యాన్స్ వేస్తూ ఉంటే ఇక పల్లవి అంటుంది, ఎలా అమ్మా వాళ్ళు స్టేజ్ మీద డ్యాన్స్ వేస్తున్నారు, నెక్స్ట్ నా ఛాన్సే, ఇప్పుడు నేను ఓడిపోవాల్సి వస్తుంది, ఎలా ఎలా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటే ఏం చేద్దాము అని చెప్పి గుండమ్మ అటు గీత ఆలోచిస్తూ ఉంటారు. ఇటు చరణ్ అటు అక్షిత వాళ్ళు కూడా చాలా బాగా డ్యాన్స్ వేస్తారు. ఆ తర్వాత ఇక వాళ్ళు డ్యాన్స్ అయిపోగానే ఇక నెక్స్ట్ ఉన్నది పల్లవి కాబట్టి పల్లవి రావాలి అని చెప్పి అనౌన్స్ చేస్తారు. ఇక పల్లవి ఎంతసేపు అయినా కూడా రాకుండా ఉంటుందన్నమాట. ఇక అప్పుడు గుండమ్మకి ఒక ఐడియా వస్తుంది, పల్లవి ఈ రకంగా చేయి పల్లవి అని చెప్పి ఒక ప్లాన్ చెప్తుంది. ఆ ప్లాన్ మనకి వినిపించదు అనమాట. ఈ రకంగా చేస్తే ఖచ్చితంగా నువ్వే విన్ అవుతావు అని చెప్పి గుండమ్మ చెప్పడంతో సరే సరే అమ్మా అని చెప్పి ఆ రకంగా మేకప్ అయ్యి తయారయ్యి ఇక స్టేజ్ దగ్గరికి వస్తుంది పల్లవి. పక్క ఇక అక్కడ కూర్చున్న అక్షిత ఇటు వైష్ణవి ఈ పల్లవికి పేరు దొరికేది లేదు చచ్చేది లేదు, సో ఖచ్చితంగా అది ఓడిపోతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇటు పక్క జడ్జెస్ కూడా పల్లవి నువ్వు కనుక రాలేదంటే ఇక నువ్వు ఎలిమినేట్ అయిపోయినట్టు విన్నర్ని మేము అనౌన్స్ చేస్తాము అని చెప్పి చెప్తూ ఉంటారు. అప్పుడే ఇక పల్లవి రెడీ అయ్యి వస్తుందన్నమాట. మాస్టర్ నేను వచ్చాను అని చెప్పి పల్లవి అనడంతోనే ఇక పల్లవి గెటప్ ఏంటంటే అర్ధనారీశ్వరుడు అనమాట. ఇక ఒక సైడ్ అబ్బాయి ఒక సైడ్ అమ్మాయిలాగా ఇక శివుడు పార్వతి గెటప్ అనమాట అది. ఇంకా అలా రావడంతో అందరూ షాక్ అవుతారు. ఇక ఇటు వైష్ణవి కావాలని ఆ మాస్టర్స్తో అంటుంది, మాస్టర్ ఇక్కడ వచ్చింది పల్లవి ఒక్కతే కదా, పెయిర్గా చేయాలని మీరు చెప్పారు కదా ఇందాక అనౌన్స్మెంట్లో, ఇప్పుడు ఎలాగా దీన్ని క్వాలిఫై అవ్వనట్టే కదా, మీరు విన్నర్ని అనౌన్స్ చేసేసేయండి అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఇక అప్పుడు డ్యాన్స్ మాస్టర్ అంటారు, అదేంటండి మీకు కనిపించట్లేదా, అక్కడ పల్లవి ఒక్కతి కాదు, తను అర్ధనారీశ్వరుడు, శివుడు పార్వతి ఇద్దరు వచ్చినట్టు, మా పల్లవి నువ్వు డ్యాన్స్ చెయ్యి అని చెప్పి మాస్టర్ చెప్పడంతో సరే మాస్టర్ అని చెప్పి ఇక పల్లవి డ్యాన్స్ స్టార్ట్ చేస్తుంది. ఇక ఇదేంటి తల పట్టుకుంటారనమాట. ఇక అక్షిత ఇటు వైష్ణవి ఇది డ్యాన్స్ చేసేస్తుంది, ఇంక అయిపోయింది నాకు ఛాన్స్ ఇంక లేనే లేదు అని చెప్పి ఇక చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది అక్షిత. ఇక ఇటు అర్ధనారీశ్వరుడుగా అదర కొట్టేస్తుంది అనమాట డ్యాన్స్ పల్లవి. ఆ రోజు గుడి దగ్గర డ్యాన్స్ వేస్తుంది కదా భరత వేదమున, ఆ సాంగ్కి డ్యాన్స్ వేస్తుంది. చాలా బాగా డ్యాన్స్ వేసేసరికి ఇక అందరూ అటు బయట కూర్చున్న ఆడియన్స్తో సహా ఇటు జడ్జిలు అందరూ లేచి ఇక క్లాప్స్ ఫుల్గా క్లాప్స్ కొడతారనమాట. ఇక ఇటు చరణ్ కూడా లేచి ఆఖరికి క్లాప్స్ కొడతాడు. ఆ తర్వాత ఇక మొత్తానికి కాంపిటీషన్ అయిపోతుంది కాబట్టి ఇక జడ్జెస్ విన్నర్ ఎవరంటే పల్లవి is the winner అని చెప్పి అనౌన్స్ చేసేస్తారు. పల్లవి విన్నర్ అని తెలిసేసరికి అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు కదా. ఇక అక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేక వైష్ణవి అటు అక్షిత ఇంటికి బయలుదేరిపోతారు అవమానంతో. తర్వాత ఇక వచ్చిన మాస్టర్స్ జడ్జిలు వాళ్ళు ఇక జ్యోతిరాజు వాళ్ళ హస్బెండ్ ఇద్దరు కలిసి ట్రాఫీ ఇస్తారనమాట పల్లవికి. ఇక అందరూ క్లాప్స్తోని చాలా మెచ్చుకుంటూ ఉంటారు. గుండమ్మ అయితే ఫుల్ హ్యాపీ అయిపోతుంది. మొత్తానికి పల్లవి ఈ విధంగా విన్ అయింది. సో కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుంది ఏంటనేది తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, thanks for watching.